హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎలాంటి పప్పులు నానబెట్టకుండా 2 నిమిషాల్లో మీ పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈ స్నాక్స్ అయితే తయారు చేసేయండి. ఎంతో క్రిస్పీగా ఇంకా టేస్టీగా కూడా ఉంటాయి, తప్పకుండా నచ్చుతాయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పులు మురమరాలు అంటాం కదా, అవి వేసుకోవాలండి. వీటిని బాగా ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసి మూడిల్ని ఒకసారి కలుపుకొని వడబోసుకోవాలండి. ఇలా వడబోసిన తర్వాత అరకప్పు వరకు బియ్యపిండిని యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ పెరుగు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకుని, పచ్చిమిర్చిని, అల్లం ముక్కలు యాడ్ చేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మూరీలన్నీ మెత్తగా అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. మనం వేసినవన్నీ సెట్ అవ్వడానికి ఒక కనీసం 15 నిమిషాలైనా పడుతుంది కాబట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండి అనేది ఇలా మెత్తగా అవుతుందండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని రౌండ్గా బాల్స్లా చేసి ఇలా గారెల్లాగా వేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టు అన్నీ ఒకసారి చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. పిండిని మాత్రం బాగా మెత్తగా చేసుకోవాలండి, అలా అయితేనే వస్తుంది. అది కొద్ది కొద్దిగా మూరీలాగానే ఉండిపోతే మాత్రం పగిలిపోయే అవకాశం ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. సో మూరీలన్నీ మెత్తగా అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ తయారు చేసుకొని పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసి, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వడలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే టొమాటో సాస్తో కానీ చట్నీ కానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.